వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జాతకాన్ని చూసుకున్నట్లయితే ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరిస్తే శుక్రుడికి సంబంధించినటువంటి ఫలితాన్ని ఇస్తుంది. శుక్రుడు విలాసవంతమైనటువంటి జీవితానికి కారకుడవుతాడు. స్త్రీ సంబంధమైనటువంటి ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించటం వల్ల అధికారయుక్తమైనటువంటి పదవినో, విశేషించి ముఖ్యమంత్రి స్థానానికి దగ్గరవటము జరిగేటువంటి అవకాశం ఒకటి ఉంది. మరి ఆ స్త్రీ ఎవరన్నటువంటిది ఈ రాజకీయ పరమైనటువంటి రంగంలో వివిధ వ్యక్తులు, షర్మిల గారు అవ్వచ్చు, విజయమ్మ గారు అవ్వచ్చు, లేదా పార్టీలో ఉన్నటువంటి ఇతర ప్రముఖులు అవ్వచ్చు. వీళ్ళ యొక్క విశేషవంతమైనటువంటి శక్తిని అనుసరించి మాత్రమే వారి యొక్క ఫలితం ఆధారపడి ఉంది. ఇది ఓ రకంగా చెప్పాలంటే శుక్రుడు విలాసవంతమైనటువంటి గ్రహమే. కొన్ని సందర్భాల్లో అతిగా మేలును చేయవచ్చు, ఇబ్బందుల పాలు కూడా చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ సందర్భంలో షర్మిల గారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు క్యాంపెయినింగ్ చేస్తుంటే షర్మిల గారు వేరే వైపు నుంచి కూడా క్యాంపెయినింగ్ చేస్తున్నారు. మరో ముఖ్యమైనటువంటి అంశం, దివంగత మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క సోదరుడైనటువంటి మాజీ మంత్రివర్యులు వివేకానంద రెడ్డి గారు కూడా ఇటీవల కాలంలోనే తెలియనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల మధ్య వారు గతించిపోయినట్టు మనకు తెలుసు. వారి కుమార్తె కొన్ని రకాలైన సంచలనమైన ఆరోపణలు కూడా చేశారు. కొంతమంది వ్యక్తుల మీద మాకు సందేహాలు ఉన్నాయి, మా నాన్నగారి యొక్క మరణం మీద తెలియనటువంటి అపోహలు అవాస్తవాలు ప్రచారంలోకి వస్తున్నాయి అని చెప్పేసి సిట్ మీద కానీ లేకపోతే ఎలక్షన్ కమిషన్ వారే వ్యక్తిగతంగా కలవటం, వెరసి ఇవన్నీ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి సగోత్రికులైనటువంటి వ్యక్తులు, విశేషంగా రక్త సంబంధీకులైనటువంటి వ్యక్తి ఒక స్త్రీ ద్వారా మేలైనా జరగవచ్చు, జరగకపోనవచ్చు. మేలు జరిగితే మాత్రం ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముఖ్యమంత్రి పీఠానికి అందరికంటే కూడా ముందుగా చేరువలో ఉన్నటువంటిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.